SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గురువారం మహిళా మనులకు సత్కారాలు. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని ప్రభుత్వ కార్యాలయాల ప్రతిభావంతులైన మహిళా ఉద్యోగులను దర్శి మండల ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో స్థానిక మండల అభివృద్ధి కార్యాలయం సమావేశం హాల్లో జరిగిన సన్మాన సభలో మహిళలను ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో Darsi MPP Gollapati Sudharani, MEO 2 B Ramadevi, CDPO CH Bharathi, KVK శాస్త్రవేత్త Manasa, ZP girls high school ఉత్తమ టీచర్స్ అవార్డు గ్రహీత లక్ష్మీరాజ్యం, పద్మావతి, విజయలక్ష్మి, ఐసిడిఎస్ సూపర్వైజర్ జ్యోతి, అనురాధ, సుభాషిణి, సునీతలను ఘనంగా సత్కరించారు. వీరితో పాటుగా ఆర్థిక సాధికారత సాధించిన వై నిర్మల అనే మహిళలను సన్మానించడం అయినది. ఈ కార్యక్రమానికి MPDO Krishnamurthy, MEO 1 K Raghuramaiah, seeds project coordinator Rajeswararao మరియు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు 6వ తారీఖున మనం ఇక్కడ అందరం చేరి వివిధ రంగాలలో ప్రతిభ సాధించిన నిష్ణాతులైన వారిని సన్మానించాలని ఈరోజు అనుకున్నాము. ఇప్పుడు వరకు చెప్పారు, బెస్ట్ ఎగ్జాంపుల్ మహిళ ధైర్యంగా ఉండాలని మన టీచర్ గారు చెప్పారు. తర్వాత ఒక వ్యక్తి ఎట్లా పైకి రావచ్చు, వాళ్ళ పిల్లల్ని ఎలా చదివించవచ్చు అనేది మన ఎంఈఓ గారు చెప్పారు. అట్లానే మానస గారు డబ్బుకు ప్రాధాన్యత కాదు, చదువుకు ప్రాధాన్యత అని అన్నారు. అట్లానే నేను ఒక్క విషయం చెప్తాను, 2 నిమిషాలే.
ఇంట్లో మహిళ చదువుకుంటే ఇల్లంతా చదువుకున్నట్టు, ఇల్లు చదువుకుంటే గ్రామము, గ్రామం చదువుకుంటే ఒక పట్టణము, తర్వాత స్టేటు, ఈ టైప్లో వస్తుంది. స్టేట్కి వచ్చేలోపు స్టేట్ను పరిపాలించాలంటే వివిధ శాఖలు ఉంటాయి. కానీ గృహంలో అన్ని శాఖలు ఒక లేడీనే నిర్వహిస్తుంది. ఆర్థిక శాఖ నిర్వహిస్తుంది, రెవెన్యూ శాఖ నిర్వహిస్తుంది, రక్షణ శాఖ నిర్వహిస్తుంది, వైద్య శాఖ కూడా నిర్వహిస్తారు. అంటే బిడ్డకు బాగోకపోతే వైద్య సేవలు అందించేది ఫస్ట్ తల్లే. అట్లానే ఆర్థిక శాఖ అంటే ఒక డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి అనేది ఎస్టిమేటెడ్గా లాగిచ్చేది తల్లే. రెవెన్యూ మనం ఎట్లా చేస్తే మనకు డబ్బులు మిగులుతాయి, ఏ విధంగా డబ్బులు వస్తాయి, ఏ పని చేయాలి, దేనికి ఎంత ఖర్చు పెట్టాలి అనేది చూస్తారు. రక్షణ శాఖ మన పిల్లల్ని ఎంత రక్షణతోటి ఎక్కడికి ఎలాంటి ప్రమాదకరమైన చోట్లకు పోనీయకుండా జాగ్రత్తగా చేసేది స్త్రీ. అందుకని చెప్పేసి ఒక స్త్రీ ఇన్ని రంగాల్లో రాణించింది. కానీ ప్రభుత్వ పరంగా మంచి పేరు ప్రఖ్యాతలతోటి అందరికీ మన్ననలు అందుకోవడానికి స్త్రీనే కారణము. ఎక్కువ గంటలు పనిచేసేది కూడా స్త్రీనే. మన సర్వేలో చెప్పారు ఏమనంటే, ఒక ఉద్యోగస్తురాల్ని ఒక ఉద్యోగి జెంటు లేడీని ఇద్దరిని చూసుకుంటే ఎక్కువసేపు చైర్లో కూర్చొని చేసేది స్త్రీనే. జెంట్స్ ఏంటంటే కొంచెం సేపు కూర్చొని టీ కనో లేదా సిగరెట్ కనో లేకపోతే బయట ఎవరైనా ఫ్రెండ్స్ వస్తేనే వెళ్తారు. కానీ ఒక స్త్రీ ఉద్యోగిని బయటకు వెళ్ళడం చాలా అరుదు. ఎందుకంటే తనకిచ్చిన పనినే తను లక్ష్యంగా చేసుకొని చేస్తారు. అందుకని స్త్రీ స్ట్రాంగ్గా ఉంటారు. పుట్టుకతోనే XY రెండు కణాలు ఉన్నాయి కదా, అందులో ఎక్స్ కణం మనం. అంటే వై కణాన్ని వెనక నెట్టేసి ఎంతో పోరాటతోనే పుట్టుకతోనే ఎక్స్ కణం అనేది పోరాడి బయటకు వస్తుంది. అంటే పుట్టుకతోనే పోరాట పటిమ ఒక లేడీకి ఉందని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారికి మనం సన్మానించుకుందాం. Thank you.
ఈరోజు మహిళా దిన స్వతంత్రం కాబట్టి, పండగ కాబట్టి ఈరోజు మనం అందరం జరుపుకుంటున్నాము. అలాగనే ఈ రాజ్యాంగ హక్కులు ఎవరిచ్చారు మనకు?
మన పితరులైన మన కోసం కష్టపడిన మన కుటుంబాలు, వాళ్ళ కుటుంబాలు బలియాగమై మన కోసం ఇప్పుడు ఈరోజు మనం ఇలాగ స్వతంత్రంగా బతుకుతున్నామంటే ఆ రాజ్యాంగ హక్కుల ప్రకారం కాబట్టే తెలియజేస్తున్నాను. ఇక్కడ వేదిక మీద అలంకరించబడిన ప్రతి ఒక్క అంశం ప్రకారం మీకు వివరించారు కాబట్టి ఆ వివరణ ప్రకారం మీరు అందరము సమాన హక్కులతో, పురుషులు కాకుండా స్త్రీలు కాకుండా అందరూ సమాన హక్కులతో పాటించాలని తెలియజేస్తూ ఈరోజు మనం ఇక్కడ పండుగ జరుపుకుంటున్నామంటే ఒక పిల్లలము పెద్దలమైనా కానీ అందరము మనం చదువుకొని ముందడుగు వెళ్ళాలని తెలియజేస్తున్నాను. అదే కాదు, చదువు అంటే రెండు కళ్ళు. చదువు అంటే ఈరోజు మనము ఆస్తి అంతస్తు ఎక్కడికైనా వెళ్ళిపోద్ది, కానీ అయితే చదువు మనతోటే వస్తుంది అనమాట. మనం ఎక్కడుంటే అక్కడ వస్తుంది. చదివే మనకు ఆస్తి కాబట్టి ఈ చదువు ప్రతి ఒక్కరు చదువుకొని మన స్థాయిలో మనం ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.